హాయ్ ఇలా అంత మంచేనా? హ్యాపీ హోలీ అందరికీ కూడా. మొన్న నేను కనకంబరాలకు సంబంధించి ఒక వీడియో పెట్టినానబ్బా. వంద రూపాయలకు మూర కనకంబరాలు అనేటలకు నా గుండె గుబేలు అని పది మొక్కలు తెచ్చి పెట్టుకున్నా, నాకు మంచిగా రోజు పూలు వెళ్తానే అని చెప్పేసి నేను ఒక వీడియో పెట్టిన. దాని కింద మీరందరూ మంచి మంచి కామెంట్లు పెట్టారు. Thank you thank you so much. దానికి ఒక కామెంట్ ఏంటిదంటే, నువ్వు పైసలు బాగా ఆదా చేస్తావు అనుకుంటా కదా అక్క అని చెప్పి ఒకరు కామెంట్ పెట్టారు అన్నట్టు. నాకు బాగా నచ్చింది. సో ఒక విషయం మీతో మాట్లాడాలి, షేర్ చేసుకోవాలని అనిపించింది, అందుకే నేను మీ ముంగటికి వచ్చేసిన అనమాట. అయితే మామూలుగా ఇప్పుడు ఒక వంద రూపాయల మూర పువ్వులు పెట్టుకోవాలంటే నాలుగు సార్లు ఆలోచించి పది మొక్కలు తెచ్చి పెట్టుకున్నా అని అనేటళ్ళకు కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే, మరీ ఇంత పిసినారితనమా, ఇంత పిసుక్కునుడేంది అని అనిపిస్తుంది అన్నట్టు. కానీ దానికి దాని ఒరిజినాలిటీ ఏంటిదో తెలుసా? నేను వంద రూపాయల కూలి పని దగ్గర నుంచి నా కెరియర్ని నేను స్టార్ట్ చేసిన. మామూలుగా పత్తి చేనులకు పోతే వంద రూపాయల కూలి ఇచ్చేటోళ్ళు. ఎక్కడనో ఒకరు చాలా అంటే చాలా దూరం వాళ్ళ పొలం, అందుకని అందరు పనికత్తలేరని చెప్పి నూట పది రూపాయలు కూలి ఇచ్చిండ్రు. ఆ పది రూపాయల ఎక్స్ట్రా కూలి కోసం నేను ఎన్ని కిలోమీటర్లు నడుచుకుంటా పోయి ఆ పని చేసిన అనేది నాకు తెలుసు. అంటే ఇప్పుడు మామూలుగా అంటారు కదా, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం అక్క, మేము పేదోళ్ళం అక్క, మేము లోవర్ మిడిల్ క్లాస్ అక్క అని చెప్పేసి. నేను ఆ middle class, lower middle class, దానికంటే లో క్లాస్ నుంచి వచ్చిన నేను. అంటే నేనేమి లేని కుటుంబంలో పుట్టలే, నేను మంచిగా మామూలుగా ఒక మిడిల్ క్లాస్గా ఉన్న కుటుంబంలోనే పుట్టిన. కాకపోతే ఏంటిదంటే నా జీవితంలో నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను ఒకరితో మాట పడద్దు అనే ఒక నిర్ణయంతో నేను తీసుకున్న నిర్ణయాలతోటి ఎన్ చాలా అంటే చాలా డౌన్ డౌన్ నుంచి నేను రావడం జరిగింది. సో కాబట్టి ఈరోజు ఎన్ని లక్షలు సంపాదించినా కూడా మనము మన మూలాలను మర్చిపోవద్దు. మన ఒరిజినాలిటీ, మనకంటూ మనం ఎక్కడి నుంచి వచ్చినామనే, మనం తొక్కొచ్చిన మెట్లు అని అంటారు కదా, ఆ మెట్లను మనం ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. ఇవాళ రేపు చాలామంది ఇప్పుడు పేదరికం నుంచో మిడిల్ క్లాస్ నుంచో హై ఫైగా లైఫ్ వెళ్ళిపోయిన తర్వాత, సి ఇది జీవితం, షిత్తు బొత్తు కావచ్చు, బొత్తు షిత్తు కావచ్చు, దానికి సెకండ్లు చాలు, లైఫ్ అనేది మారిపోవడానికి సెకండ్లు చాలు. సో కాబట్టి పైసలు లేనప్పుడు మనం ఒకలాగా ఉండి, పైసలు నాలుగు పైసలు సంపాదించేటళ్లకు లేని హంగులు ఆర్భాటాలను, దుఃఖం లేనోడు బర్రెను కొనుక్కున్నట్టు లేని హంగులు ఆర్భాటాలను తెచ్చుకొని మనము మనం అతికించుకున్నాము అంటే, రేపటి రోజున ఈ షిత్తు ఇట్లా పోయి బొత్తు అయ్యేటళ్లకు, లైఫ్ మారిపోయేటళ్లకు, ఒక హై లెవెల్ సమాజంలో బతికి మళ్ళీ ఒక లో లెవెల్కి వచ్చి బతకాలి అంటే ఇబ్బంది పడి, అది బ్రతకలేక ఎంత టార్చర్ అనుభవించి ఏడ్చేటోళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి ఈ క్షణాలలో జీవితం మారిపోవడం అనేది అంతా కూడా నేను చూసి ఉన్నా కాబట్టి నా మూలాలను నేను మర్చిపోను. నేను ఎంత సంపాదించినా సరే నా మీద నేను ఒక రూపాయి ఖర్చు చేసుకోవాలంటే నేను వంద సార్లు ఖచ్చితంగా ఆలోచించుతా. అట్లని చెప్పి నా నా పిల్లలు అందరూ అట్లనే ఆలోచించాలని నేను అనుకోను. కాకపోతే నా ఒరిజినాలిటీని నేను మిస్ కానీయ. ఎందుకంటే అట్లా జీవితం మారిపోయినప్పుడైనా మారిపోయినా సరే నేను బతకగలుగుతా, బతకగలగాలి. That is a point. నిజం చెప్పాలంటే ఇవాళ రేపు కొంచెం బయటకు వెళ్తున్నాం కాబట్టి నా బట్టలు నా సైజులు నేను నేను జర దొడ్డుకుంటా కాబట్టి నా సైజు బట్టలు మామూలు షాప్లో దొరికాయని చెప్పేసి ఆ ట్రెండ్స్లలో కొనుక్కునుడు మొదలుపెట్టిన. ఆ ట్రెండ్స్కి పోతే కూడా అక్కడ వెయ్యి పదిహేను వందలు ఒక్కొక్క డ్రెస్కి అనేటోళ్ళకు అజియో యాప్ అని చెప్పి ఒకటి వచ్చింది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో sixty percent discount, seventy percent discount, eighty percent discount వచ్చినప్పుడే నేను బట్టలు కొనుక్కుంటా. అట్లాగా నా మీద నేను హంగులు ఆర్భాటాలను లేని వాటిని తెచ్చుకొని పులుముకోలేను. నేను నేను ఖచ్చితంగా నా మీద నేను ఒక రూపాయి ఖర్చు చేయాలంటే ఒకటికి వంద సార్లు నేను ఆలోచించుతా. సో కాబట్టి ఏంటిదంటే నాలుగు పైసలు వచ్చేటళ్లకు మనం మారిపోవద్దు, మనుషులు మారిపోవద్దు, ఎట్లున్నామో అట్లనే ఉండాలి. అట్లనే ఉన్నాం అనుకోండి, మనకి ఏ మార్పు వచ్చినా కూడా ఈజీగా మనం తీసుకోగలుగుతాం, ఈజీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. చాలా ఈజీ లైఫ్ లీడ్ చేయడం అనేది మనకి ఈజీ అయిపోతుంది. ఈ లేని వాటిని తెచ్చి తలగబెట్టుకున్నప్పుడే ఆ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, అయ్యో నేను అప్పుడు అట్లుండే ఇప్పుడు ఇట్లా పోయేటోళ్ళకి ఏమంటారో ఏమంటారో అని ఈ పిసుక్కునుడు కంటే కూడా మనం మన మనలాగా ఉండటం బెటర్ కదా. ఎందుకంటే నేను ఒకప్పుడు ఒక పదిహేను సంవత్సరాల క్రితము నేను టీచర్గా వర్క్ చేయడం అనేది స్టార్ట్ చేసిన కొత్తలో నాకు సాలరీ సరిపోకపోయేది. సరిపోక సండే సండే నేను కూలి పనికి పోయేదాన్ని. కూలి పనికి పోతే అక్కడ వైస్ ప్రిన్సిపల్, టీచర్ అయ్యుండి నువ్వు కూలి పనికి పోవడేంది, జనాలు చూసేటోళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అంటే, నేనేమి దొంగతనం చేస్తలేను, లంగతనం చేస్తలేను, నా రెక్కల కష్టం నేను చేసుకొని బతుకుతానా, రైట్? సో కాబట్టి మన ఒరిజినాలిటీని మనం మిస్ కాలేదంటే ఇట్లా పీక్స్లో ఉన్న కెరియర్, ఇట్లా పీక్స్లో ఉన్న జీవితం ఇట్లా పడిపోయినా కూడా మనం సేమ్ అట్లనే ఉండగలుగుతాం. ఎందుకంటే అప్పుడు మనం అట్లనే ఉన్నాం, ఇప్పుడు మనం అట్లనే ఉన్నాం, మార్పు లేదు కదా. సో అందుకని చెప్పేసి ఆ ఆ ఒరిజినాలిటీ అనేది నా లోపల బై డిఫాల్ట్ ఉన్నది, అది మారది. సో ఇంకొకటి ఏంటిదంటే ఈ కనకాంబరాలు నిజంగానే వంద రూపాయలు పెట్టి కొనుక్కోవాలంటే లక్ష రూపాయలు సంపాదించినా సరే నేను కొనుక్కోలేను, అవసరమా అని అనుకుంటా ఒకసారి. దీన్ని పిసినారితనం అని అనరు, it's a reality, <laughs> right? So కాబట్టి డెఫినెట్లీ ఈ ఆలోచన తప్ప రైటా మీరే చెప్పండి. మన ఒరిజినాలిటీని మనం మిస్ అవ్వకుండా మనం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటేలాగా ఉండడం అనేది మంచిదా కాదా మీరు ఒకసారి చెప్పండి. అవసరం ఉన్న వాటికి ఖర్చు చేయాలి, అండ్ కొన్ని క్రియేటివ్గా ఆలోచించాలి. నాకు అసలు ఛత్తీస్గఢ్లో పూలే దొరికాయి అబ్బా, అందుకని పది మొక్కలు తెచ్చిపెట్టుకున్నా, ఇక్కడ మంచిగా పువ్వులు పెట్టుకుంటాను రోజు. సో ఇదనమాట. సో అందరికీ హ్యాపీ హోలీ, బాగా ఎంజాయ్ చేయండి. అండ్ నా ఒపీనియన్ ఏంటిది, ఎట్లా ఉన్నది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లలో మీ ఒపీనియన్స్ చెప్పండి నాకు.